ప్రభునందు మాకత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. గడచిన జూలై మాసమంతా కూడా ప్రభువు మనలను కాపాడి ఈ నూతన మాసమైనటువంటి ఆగస్టు మాసంలో మనము ప్రవేశించబడటానికి ప్రభువారు మనకు సహాయమును అనుగ్రహించారు. ఈ ఆగస్టు మాసంలో మనము ప్రవేశించబడ్డాము అనంటే ఇది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. అందును బట్టి ప్రభువుకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఈ ఆగస్టు మాసంలో ఈ మొదటి తేదీన ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనందరము కూడా చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 91వ కీర్తన 11వ వచనమును మనము చదువుదాం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఈ ఆగస్టు మాసం అంతా కూడా ప్రభువు నీ మార్గములన్నిటిలో కూడా నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుటకు ప్రభువు తన దూతలకు ఆజ్ఞాపించును. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క దూతలను గురించి మనము చదువుతూ ఉన్నప్పుడు పాత నిబంధనలో 100 కంటే ఎక్కువ సార్లుగా దేవదూతలను గురించి ప్రస్తావించబడింది. అలాగే క్రొత్త నిబంధనలో 160 కంటే ఎక్కువ సార్లు, అనగా 160 కంటే ఎక్కువ సార్లు దేవదూతలను గురించి క్రొత్త నిబంధనలో అనగా నూతన నిబంధనలో ప్రస్తావించబడింది. దేవదూతలు ఎవరు అనంటే దేవుని చేత సృజింపబడినటువంటి వారు. దేవుడు తన ప్రజలకు ఒక సందేశాన్ని, ఒక వర్తమానమును అందించాలి అని అనుకున్నప్పుడు తన దూతల ద్వారా తన ప్రజలకు సందేశాన్ని అందించి ఒక శుభవార్తను వాళ్ళకు తెలియజేశాడు. అంత మాత్రమే కాదు, కానీ తన ప్రజలకు తోడుగా ఉండటానికి, తన ప్రజలకు ఎటువంటి అపాయము జరగకుండా, ఎటువంటి కీడు వారికి జరగకుండా తన దేవదూతలను కావలు ఉంచి తన బిడ్డలను ఆయన కాపాడేటువంటి దేవుడై ఉన్నా. ఏంజల్, దేవదూత అనేటువంటి మాటకు హీబ్రూ భాషలో ఒక పదాన్ని ఉపయోగించారు. అదేంటంటే మాలక్ అనేటువంటి మాట ఉపయోగించారు. ఆ తర్వాత గ్రీకు భాషలో దూత అనేటువంటి ఆ పదానికి, ఆ మాటకు ఉపయోగించబడినటువంటి పదం ఏంటంటే ఏంజెలోస్. ఈ రెండు పదాల యొక్క అర్థం ఒకటే. హీబ్రూ భాషలో ఉన్న మాలక్ అనేటువంటి పదానికి, గ్రీకు భాషలో ఉన్నటువంటి ఏంజెలోస్ అనేటువంటి పదానికి ఒకటే అర్థం ఉంటుంది. అదేంటంటే మెసెంజర్, అంటే దూత, లేదా మన పరిభాషలో చెప్పాలి అంటే వార్తాహుడు అని అంటాం. దేవుడు తన ప్రజలకు సందేశాన్ని అందించడానికి, తన ప్రజలకు తోడుగా ఉండి క్షేమమును ఇవ్వటానికి దేవుడు తన దేవదూతలను తన ప్రజలకు తోడుగా ఉంచాడు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా ఈ ఆగస్టు మాసంలో దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీ మార్గములన్నిటిలో కూడా తన దేవదూతలను తోడుగా ఉంచి ఆయన నీకు క్షేమమును భద్రతను కలిగించేటువంటి దేవుడు. పరిశుద్ధ లేఖనములో దేవదూతల యొక్క పరిచర్యను గురించి, వారి యొక్క ఉనికిని గురించి, వారి యొక్క పనిని గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు, ఆది కాండంలో లోతు అనేటువంటి వ్యక్తిని గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు, సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణంలో లోతు తన కుటుంబముతో కలిసి జీవిస్తూ ఉన్నప్పుడు, ఆ సొదొమ గొమొర్రాలో ఉన్న ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా విరోధంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఆ పట్టణమును అగ్నిగంధకములతో కాల్చివేయాలి అని అనుకున్నప్పుడు, లోతు దేవుని దృష్టికి నీతిమంతుడుగా కనబడ్డప్పుడు, లోతుని తన కుటుంబాన్ని రక్షించటానికి, ఆ అగ్ని గంధకముల నుండి తప్పించటానికి దేవుడు దేవదూతలను పంపించి దేవదూతల ద్వారా లోతు కుటుంబానికి దేవుడు క్షేమమును అనుగ్రహించి ఆ సొదొమ గొమొర్రా పట్టణములో నుండి బయటికి తీసుకొచ్చా. అంత మాత్రమే కాదు కానీ దానియేలు గ్రంథములో షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అనేటువంటి ముగ్గురు యవ్వన బిడ్డల గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు, దేవుని కొరకు వారు నిలువబడినప్పుడు, ఆ రాజు తయారు చేయించినటువంటి ప్రతిమకు వారు మొక్కనప్పుడు, వారు ముగ్గురు కూడా ఏడంతలుగా మండుతున్నటువంటి అగ్నిగుండములో వేయబడ్డారు. అయితే తన బిడ్డలు, తన భక్తుల జీవితాలని దేవుడు ఎలా కాపాడాడు అంటే, షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు ఎటువంటి హాని కలగకుండా, వారి శరీరాలకు అగ్ని కూడా తాకనివ్వకుండా దేవుడు దేవదూతను పంపించి షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు ప్రభువారు క్షేమమును అనుగ్రహించారు. అంత మాత్రమే కాదు కానీ దానియేలు సింహపు బోనులో పడవేయబడినప్పుడు సింహపు నోటిని ఆయన మూసివేసి దానియేలుకు క్షేమమును ఎలా ప్రభువు ఇచ్చాడు అనంటే, దేవదూతను పంపించి సింహపు నోళ్లను మూసివేసి దేవుడు దానియేలుకు క్షేమమును అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, కానీ పరిశుద్ధ గ్రంథములో మనము చదువుతూ ఉన్నప్పుడు పేతురు చెరసాలలో ఉంచబడినప్పుడు దేవుని యొక్క దూతను పంపించి చెరసాలలో నుండి బయటకు ప్రభువు పేతురును రప్పించాడు. అంటే దేవదూతలు దేవుని యొక్క బిడ్డలకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండి వారు నశించిపోకుండా, వారికి ఎటువంటి హాని కలగకుండా దేవదూతలు వారికి కావలిగా ఉన్నారు. దేవుడే తన బిడ్డలకు దేవదూతల ద్వారా క్షేమమును భద్రతను అనుగ్రహించాడు. ఈ ఆగస్టు మాసంలో దేవాతి దేవుడు తన దేవదూతలను నీకు నీ కుటుంబానికి కావలి ఉంచి ఎటువంటి అపాయము నీ దగ్గరికి రానివ్వకుండా, ఎటువంటి కీడులోనికి మీరు వెళ్ళకుండా, ఎటువంటి అపాయములో మీ దగ్గరకు రానివ్వకుండా ప్రభువే తన దూతలకు ఆజ్ఞాపించి తన క్షేమమును మీకు అనుగ్రహించటానికి ప్రభువారు సిద్ధముగా ఉన్నారు. ఈ మాసమంతటిలో నీ మార్గ ప్రయాణములన్నిటిలో కూడా ప్రభు తోడుగా ఉంటా. నీ కుటుంబ జీవనోపాధి కొరకు ఏదైతే ప్రభు నీకు చేతి పనులు ఇచ్చాడో, నీవు ఎక్కడికైతే నీ చేతి పనులు చేయటానికి వెళ్తా ఉన్నావో, నీ ప్రయాణములో నీ యొక్క మార్గములన్నిటిలో కూడా ప్రభు తోడుగా ఉండి నిన్ను కాపాడుతాడు, నీకు క్షేమమును అనుగ్రహిస్తాడు. నీవు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నావా, నీ వ్యాపారం నిమిత్తము నీవు ఎక్కడికి వెళుతున్నా, ఏ ప్రాంతానికి వెళ్తున్నా ప్రభువు నీకు తోడుగా ఉంటాడో, నీ ప్రయాణమును సఫలం చేస్తాడో. నీ ప్రార్థనలు ప్రభువు వారు ఆలకించి నీ ప్రయాణములలో నీ మార్గములన్నిటిలో కూడా ప్రభువు తోడుగా ఉండి ఎటువంటి అపాయము నీ దగ్గరికి రానివ్వకుండా ప్రభువు నిన్ను క్షేమంగా కాపాడుతాడు. అంత మాత్రమే కాదు, కానీ ఉద్యోగం చేస్తూ ఉన్నావా, నీ ఉద్యోగ నిమిత్తము నీవు ఎక్కడెక్కడికైతే వెళ్తా ఉన్నావో, నీ ఉద్యోగము నిమిత్తము నీవు చేసేటువంటి ప్రయాణములన్నిటిలో కూడా ఈ మాసంలో ప్రభువు వారు తోడుగా ఉంటా. నీవు ఎక్కడికి వెళుతున్నా, నీవు ఎచ్చట ఉన్నా, నీవు ఏ ప్రాంతంలో ఉన్నా, నీవు ఏ స్థలములో ఉన్నా ఎలాంటి కీడు నీ దగ్గరికి రాకుండా, ఎటువంటి అపాయము నీ దగ్గరకు సమీపించకుండా దేవుడే తన దేవదూతలను నీకు తోడుగా పంపించి ప్రతి ఆటంకమును కొట్టివేసి, ప్రతి అపాయమును నీ దగ్గర నుండి తొలగించి వేసి దేవుడు నీకు క్షేమమును అనుగ్రహించేటట్లుగా తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. కనుక ఈ మాసపు ప్రారంభము నుండి ముగింపు వరకు దేవుడు నీ మార్గములన్నిటిలో కూడా నిన్ను కాపాడటానికి తన దేవదూతలకు ఆజ్ఞాపించి తన శ్రేష్టమైన కాపుదలను భద్రతను ప్రభువు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక.
కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా యేసు ప్రభువా, మీకు వందన. గడిచిన జూలై మాసమంతా కూడా నాయన మమ్మలను మీ కృపచేత భద్రపరిచి కాపాడావు నాయన. ఈ ఆగస్టు మాసంలో మేము ప్రవేశించబడటానికి మీరు చూపిన వాత్సల్యతను బట్టి, మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మాసంలో ఈ మొదటి తేదీన నాయన ఈ మాసమంతటికి కూడా కావలసిన మీ వాగ్దానమును మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని మీరిచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందన. ఎందరైతే ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానపు మాటలు శ్రద్ధగా విన్నారో నాయన, ఈ వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో మీరు స్థిరపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. పరమ తండ్రి, బిడ్డల ప్రయాణములలో మీరు క్షేమాన్ని ఇవ్వమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి ఆటంకమును దూరపరచని ప్రభువా, మీ దేవదూతలను కావలి ఉంచిన ఆయన మీ శ్రేష్టమైన కాపుదలనివ్వమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ దినమున ఎందరైతే అనారోగ్యముగా ఉన్నారో అనారోగ్యముగా ఉన్న వారిని తాకండి, ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఎందరో నాయన సమస్యల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారో వారి సమస్యల నుండి వారు విడిపించబడటానికి పరిష్కార మార్గమును చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరైతే నాయన కష్టములలో ఇబ్బందులలో ఉన్నారో నాయన, దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని వారి కష్టమైన పరిస్థితుల నుండి, ప్రతికూలమైన పరిస్థితుల నుండి విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మాసంలో మీ అద్భుతమైన కార్యములను, మీ ఆశ్చర్యమైన కార్యములను ప్రభువా మీ బిడ్డల జీవితాలలో మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మీకు వందన. ఈ మాసమంతా కూడా నాయన మీ బిడ్డలకు వారి కుటుంబాలను నాయన మీరు క్షేమముగా ఉంచి మీ కౌగిల్లో కప్పుకొని మీ దేవదూతలను వారికి కావలుగా ఉంచి నాయన మీ శ్రేష్టమైనటువంటి కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.